ఉక్రెయిన్ పై యుద్ధం చేస్తున్న రష్యా నుంచి చమురు కొనుగోలు ద్వారా ఆ దేశానికి భారత్ సొమ్ము సమకూరుస్తోందంటూ అమెరికా అధ్యక్షుడు ట్రంప్ గగ్గోలు పెడుతున్నారు. అమెరికా మిత్రులైన ఐరోపా సమాఖ్య దేశాలు సైతం ఇదే తరహాలో సన్నాయి నొక్కులు నొక్కుతున్నాయి. కానీ వాస్తవాలు అందుకు పూర్తి భిన్నంగా ఉన్నాయని రష్యాతో ఆయా దేశాలు సాగిస్తున్న కార్యకలాపాలను చూస్తే ఇట్టే అర్థమవుతుంది. అమెరికా తనకు నచ్చిన వారిని నెమలీకతో కొట్టి నచ్చని వారిని మాత్రం చింతకర్రతో చితకబాదాలని చూస్తున్న వైనం స్పష్టంగా తెలిసిపోతోంది. ఈ విషయంలో భారత్తో పాటు కొందరు అమెరికన్లు సైతం ట్రంప్ వైఖరిపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
నాటో కూటమిలో చేరొద్దని గట్టిగా చెప్పినా పెడచెవిన పెట్టిన ఉక్రెయిన్పై ఆత్మరక్షణ కోసం యుద్ధం చేస్తున్న రష్యాతో లోలోపల వాణిజ్య ఒప్పందం కొనసాగిస్తున్న అమెరికా, ఐరోపా దేశాలు పైకి మాత్రం బీరాలు పలుకుతున్నాయి. ఉక్రెయిన్పై యుద్ధం ఆపాల్సిందేనంటూ రష్యాపై ఒత్తిడి చేస్తున్నట్లు కనిపిస్తూనే మాస్కోపై యుద్ధం చెయ్యాలంటూ కీవ్కు అమెరికా పెద్ద ఎత్తున ఆయుధాలు అమ్ముకుంటోంది. ఐరోపా దేశాలు కీవ్కు సాయం చేస్తున్నాయి. అయినా రష్యాను తమ దారికి తెచ్చుకునేందుకు చేసిన ప్రయత్నాలు విఫలం కాగా మాస్కో మిత్రదేశాలను లక్ష్యంగా చేసుకుంటూ శ్రీరంగ నీతులు చెబుతున్నాయి. ఈ క్రమంలోనే రష్యా నుంచి చమురు కొనుగోలు చేయడానికి వీల్లేదంటూ భారత్పై ఒత్తిడి వ్యూహం అనుసరిస్తున్నాయి. ఉక్రెయిన్లో పెద్ద ఎత్తున ప్రజలు చనిపోతున్నా భారత్ ఏమాత్రం పట్టించుకోవడం లేదని గావు కేకలు పెడుతున్నాయి. మరి భారత్కు నీతులు చెబుతున్న అమెరికా, ఐరోపా దేశాలు మాస్కో నుంచి చమురు, గ్యాస్ దిగుమతిని మానేశాయా అంటే గణాంకాలు మాత్రం లేదనే విషయాన్ని స్పష్టం చేస్తున్నాయి. Centre for Research on Energy and Clean Air రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి నాటి లెక్కల ప్రకారం ఐరోపా సమాఖ్య దేశాలు రష్యా నుంచి ఇరవై ఒకటి పాయింట్ తొమ్మిది బిలియన్ యూరోల విలువైన చమురు, గ్యాస్ను దిగుమతి చేసుకున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు ఏడాదికి ఐరోపా కమిషన్ సమాచారం ప్రకారం ద్వైపాక్షిక వాణిజ్యం అరవై ఏడు పాయింట్ ఐదు బిలియన్ యూరోలు. ఇదే సమయంలో యుద్ధం కోసం ఉక్రెయిన్కు ఐరోపా సమాఖ్య చేసిన సాయం పంతొమ్మిది బిలియన్ యూరోలు మాత్రమేనని the Guardian పత్రిక కథనంలో పేర్కొంది. అంటే ఉక్రెయిన్కు ఇచ్చే మొత్తం కంటే రష్యాకు సమకూర్చే సొమ్మే చాలా ఎక్కువనే విషయం స్పష్టంగా తెలుస్తోంది. మరోవైపు అమెరికా, రష్యా మధ్య రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ద్వైపాక్షిక వాణిజ్యం విలువ ఐదు పాయింట్ రెండు బిలియన్ డాలర్లు. అయినప్పటికీ అమెరికాతో పాటు ఐరోపా సమాఖ్య దేశాలు ఈ వ్యవహారంపై నోరు మెదపకుండా గురువింద సామెతను గుర్తు చేస్తున్నాయి. రష్యా నుంచి చమురు కొనుగోలు చేయవద్దని తమ మాట వినకపోతే టారిఫ్లను మరింత పెంచుతామంటున్న ట్రంప్ తీరుపై భారత్ తీవ్రంగా స్పందించింది. రష్యా నుంచి చమురు కొనుగోళ్లపై అమెరికా, ఐరోపా దేశాల అభ్యంతరాలను దీటుగా తిప్పికొట్టింది. ఉక్రెయిన్ ఘర్షణ అనంతరం అంతర్జాతీయ విపణిలో తలెత్తిన పరిస్థితుల వల్లే దేశీయ ఇంధన అవసరాలను తీర్చుకోవడానికి రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తున్నట్లు భారత విదేశీ వ్యవహారాల శాఖ స్పష్టం చేసింది. తమ దేశ ప్రయోజనాల పరిరక్షణ కోసం అవసరమైన చర్యలు తీసుకుంటున్నామని, భవిష్యత్తులోనూ ఇదే వైఖరిని కొనసాగిస్తామని తెలిపింది.
తమ అణు పరిశ్రమకు అవసరమైన యురేనియం హెక్సాఫ్లోరైడ్, విద్యుత్ వాహనాలు, ఎరువుల తయారీకి అవసరమైన పలేడియంను రష్యా నుంచి ఎందుకు దిగుమతి చేసుకుంటోందని భారత్ ప్రశ్నించింది. యుద్ధం మొదలైనప్పట్నుంచి ఐరోపా సమాఖ్య, అమెరికా రష్యాతో సాగిస్తున్న కార్యకలాపాలను గణాంకాలతో సహా భారత్ వివరించింది. రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆయా దేశాలు రష్యాతో సాగిస్తున్న వాణిజ్య కార్యకలాపాలు అంతకంతకు పెరిగినట్లు వివరించింది. ఐరోపా దేశాలు ఇంధనంతో పాటు ఎరువులు, మైనింగ్ ఉత్పత్తులు, కెమికల్స్, ఇనుము, స్టీల్, పలు రంగాలకు చెందిన మిషనరీ, రవాణా పరికరాలను రష్యా నుంచి దిగుమతి చేసుకుంటున్నట్లు భారత్ గుర్తు చేసింది. రష్యాతో అమెరికా, ఈయూ దేశాలు సాగిస్తున్న వాణిజ్యంతో పోలిస్తే భారత్ చాలా తక్కువగానే చేస్తోందని పేర్కొంది. అయినప్పటికీ తమను పశ్చిమ దేశాలు నిందించడం అర్ధరహితమని భారత్ తేల్చి చెప్పింది. మరోవైపు అమెరికా మాజీ రాయబారి ఎరిక్ గార్సెటీ ఇటీవల చేసిన ప్రసంగం వైరల్గా మారింది. ఆయన అమెరికా ద్వంద్వ వైఖరిని బయటపెట్టారు. ప్రపంచవ్యాప్తంగా చమురు ధరలను స్థిరీకరించేందుకు రష్యా నుంచి భారత్ చమురు కొనుగోలు చేసేలా అమెరికానే అప్పట్లో ప్రోత్సహించిందని గుర్తు చేశారు. రష్యా చమురును పరిమిత ధర వద్ద ఎవరో ఒకరు కొనుగోలు చేయాలని అమెరికా కోరుకోవడం వల్లే భారత్ దిగుమతి చేసుకుందని ఆయన పేర్కొన్నారు. అది ఉల్లంఘనేమీ కాదన్న అమెరికా ఆ పాలసీనే అలా తయారు చేశారని గుర్తు చేసినట్లు వెల్లడించారు. రెండు వేల ఇరవై రెండులో నాటి America treasury secretary Janet Yellen కూడా భారత్ చమురు కొనుగోళ్లపై అభ్యంతరం వ్యక్తం చేయలేదు. పశ్చిమ దేశాల వ్యవస్థలను వాడుకోకుండా భారత్, దానిలోని ప్రైవేటు కంపెనీలు రష్యా నుంచి ఇష్టం వచ్చినంత చమురును ఎప్పుడంటే అప్పుడు కొనుగోలు చేయవచ్చునని పేర్కొన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో చమురు ధరల స్థిరీకరణలో భారత్ పాత్రను America assistant secretary of state Jeffrey Pyatt కూడా అంగీకరించారు. ఈ విషయాలన్నింటినీ మర్చిపోయినట్లు నటిస్తున్న ట్రంప్ భారత్పై మాత్రం పెత్తందారీ పోకడలను కొనసాగిస్తున్నారు. ట్రంప్ వైఖరిని కొందరు అమెరికన్ ప్రజలు సైతం తప్పుపడుతున్నారు. ఉక్రెయిన్పై యుద్ధాన్ని రష్యా ఆపాలని చెబుతున్న ట్రంప్ గాజాపై తమ మిత్రదేశమైన ఇజ్రాయెల్ చేస్తున్న దాడులను ఎందుకు అడ్డుకోవడం లేదని ప్రశ్నిస్తున్నారు. పైగా ఇజ్రాయెల్కు మిలిటరీ, ఆర్థిక, దౌత్యపరమైన సాయం అందిస్తూనే ఉందని మండిపడుతున్నారు. గాజాలో ఇప్పటి వరకు ఇరవై వేల మంది చిన్నారులు సహా అరవై వేల మందికి పైగా ప్రాణాలు కోల్పోయారని, ఈ నరమేధానికి ఎవరు బాధ్యత వహిస్తారని ఆగ్రహం వ్యక్తం చేశారు. మరోవైపు రష్యాపై యుద్ధం చెయ్యాలంటూ ఉక్రెయిన్కు మూడు వందల యాభై బిలియన్ డాలర్లను అందించింది అమెరికానే కదా అని గుర్తు చేస్తున్నారు. రష్యాను ఓడించడాన్ని, బలహీనపరచటాన్ని తమ వ్యూహాత్మక విదేశాంగ విధానంగా మార్చుకుంది కూడా అమెరికానే కదా అని ఎండగడుతున్నారు. యుద్ధాన్ని తెరపైకి తెచ్చి ఉక్రెయిన్కు బిలియన్ల డాలర్ల విలువైన ఆయుధాలను అమ్ముకుంటున్నది కూడా అగ్రరాజ్యమే కదా అని నెటిజన్లు గుర్తు చేస్తున్నారు. ప్రస్తుతం అగ్రరాజ్యాల పోకడలను భారత్ బాగానే గమనించిందని పేర్కొంటున్నారు.
ట్రంప్ సహా ఐరోపా దేశాల ఒత్తిళ్లకు భారత్ ఏమాత్రం తలొగ్గబోదని చెబుతున్నారు. భారత్ తమ విదేశాంగ విధానాన్ని మార్చుకోబోదని పలువురు అమెరికన్లతో పాటు నెటిజన్లు సైతం తేల్చి చెబుతున్నారు.